Welcome back to Lasya Collections. This is Kavitha. చాలా రోజులు అయిందండి మనం వీడియో అప్లోడ్ చేసి. 2K complete అయిపోయాక వీడియో రిలీజ్ చేద్దామన్న ఉద్దేశంతో హోల్డ్లో పెట్టానండి. బట్ ఈరోజు అనేది వీడియో రిలీజ్ చేస్తాను, చూడండి. అందరూ కూడా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ thank you so much అండి. 2K complete అయిపోయింది మంది మన ఛానల్. మీ ఎవ్రీ సబ్స్క్రైబర్కి thank you so much అండి. మీ సపోర్ట్ వల్లే నేను ఇక్కడ వరకు వచ్చాను. అట్ the same time నాకు యూట్యూబ్లో మంచి సక్సెస్ ఉందండి. ఇన్స్టాలో ఫస్ట్ నుంచి ఇన్స్టాలో పోస్ట్ చేస్తూ వస్తున్నాను, బట్ అక్కడ రిజల్ట్ అనేది లేదు. బట్ యూట్యూబ్లో మట్టి మంచి సక్సెస్ ఉంది. ఆర్డర్స్ కూడా వస్తున్నాయండి. యూట్యూబ్లో మంచిగా వస్తున్నాయి orders. Thank you so much అండి. మా ఫస్ట్ నేను గివ్ అవే శారీ అనేది చూపిస్తాను, చూసేయండి. ఈరోజు ఇదండి జుమ్మిచ్చు ఫ్యాబ్రిక్. ప్రైస్ వచ్చేసి 1199 అండి. శారీ వచ్చేసి 1199 జుమ్మిచ్చు శారీ అండి. శారీ మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, చాలా బాగుంటుందండి. ప్రైస్ వచ్చేసి 1199. బట్ దీనికి కండిషన్స్ చెప్తానండి, ఎందుకంటే కాస్ట్లీ శారీ పెడుతున్నాం కాబట్టి కండిషన్స్ అనేది కంపల్సరీ. 100 లైక్స్ అవ్వాలండి వీడియోకి. వాచ్ ఇలా క్లిక్ చేసి అలా వెళ్ళిపోతే కాదండి, కొంచెం వీడియో అనేది వాచ్ చేయండి. 100 లైక్స్ రావాలి. 100 లైక్స్ వస్తేనే ఈ శారీ అనేది గివ్ అవేగా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకేనా? అందరూ కూడా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. మన సబ్స్క్రైబర్ అయ్యి ఉండాలండి. నేను రూల్స్ అన్నీ మీకు స్క్రీన్ షాట్స్ అన్నీ అడుగుతాను. డెఫినెట్గా మీరు షేర్ చేయాలి స్క్రీన్ షాట్స్ అన్నీ కూడా. లైక్ నెంబర్ షేర్ చేయాలి. At the same time subscriber అయినట్టు లిస్ట్ కూడా నాకు షేర్ చేయాలి. ఓకేనా? కలెక్షన్స్లోకి వెళ్ళిపోదాం. వచ్చేసి ఆర్గంజా ఫ్యాబ్రిక్ శారీ అండి. చాలా బాగుంది చూడండి. డీటెయిలింగ్గా అబ్జర్వేషన్ చేయండి. శారీ మొత్తం కూడా మనకి థ్రెడ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుందండి. థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి at the same time shibori print వచ్చింది అనమాట. శారీ మొత్తం కూడా చాలా బాగుందండి. ఒకసారి నేను నుంచొని కూడా చూపిస్తున్నా, చూసేయండి. శారీ లుక్ అనేది ఎలా ఉందో సూపర్గా ఉందండి. శారీ చాలా బాగుంది. ఆర్గంజా అంటే కొంచెం చబ్బీగా కనపడతారు, లేస్ ఉంటుందని అంటారు, బట్ అలా ఏం లేదండి. చాలా బాగుంది శారీ. ఓకేనా? దీనిలో కలర్స్ ఏమేమి అవైలబిలిటీ ఉన్నాయో చూపిస్తాను, చూసేయండి. ప్రైస్ వచ్చేసి 777 ప్లస్ షిప్పింగ్ ఉంటుందండి. 777 plus shipping. దీనిలో కలర్స్ చూపిస్తున్నా, చూసేయండి. ఫస్ట్ కలర్ వచ్చేసి రెడ్ కలర్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి శారీ ఏదైతే కలర్ ఉందో బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుందండి. ప్లెయిన్ వస్తుంది. ఈ బోర్డర్ అనేది వస్తుంది. ఒక శారీకి చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి, ఈ శారీకి బ్లౌజ్ చూపిస్తాను, చూసేయండి.
ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. శారీ ఏ కలర్లో ఉంటే బ్లౌజ్ కూడా అదే కలర్లో ఉండి మళ్ళీ బోర్డర్ వస్తుంది అనమాట. చాలా బాగుంది. ఆర్గంజా అండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. ప్రైస్ వచ్చేసి 777. ఓకేనా? నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆర్డర్ పెట్టేసుకోండి. ఓకేనా? This is one colour. Colours అన్ని చూపిస్తాను, చూసేయండి. సెకండ్ కలర్ అండి, blue colour. Blue colour. Third colour వచ్చేసి థర్డ్ కలర్ అండి, ఎల్లో కలర్ అనమాట. ఆరెంజ్ కలర్ షేడ్. ఇప్పుడు నేను కట్టుకుందేమో ఎల్లో కలర్ షేడ్, ఇదేమో ఆరెంజ్ కలర్ షేడ్. చాలా బాగున్నాయండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆర్డర్ పెట్టేసుకోండి. ప్రైస్ వచ్చేసి 777 ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. ఆర్డర్ చేయాల్సిన నెంబర్ 6302054589. నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. ఇవి వచ్చేసి మనకి కోటా శారీస్ అనమాట. శారీ మొత్తం కూడా మనకి థ్రెడ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉందండి. చాలా బాగుంది శారీ. అన్ని కలర్ కూడా డీసెంట్ కలర్స్ వచ్చాయి ఈ శారీస్లో. సూపర్గా ఉంది శారీ. ఆల్ ఓవర్ ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది. మళ్ళీ ప్రిల్స్ దగ్గరేమో ఇలా వస్తుంది. ప్రిల్స్ దగ్గర ఓన్లీ ఇంతవరకే వస్తుంది. చాలా బాగుంది. జరీ వచ్చిందండి. ఎక్సలెంట్గా ఉంది శారీ. This is the pallu. Pallu and blouse వచ్చేసి ఇదండి. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. చెక్స్ వచ్చి సూపర్గా ఉంది. దీనిలో కలర్స్ అన్ని చూపిస్తాను, చూసేయండి. అన్ని డీసెంట్ కలర్సే వచ్చాయి. నెక్స్ట్ కలర్ అండి, లెమన్ ఎల్లో కలర్. సూపర్గా ఉంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఎంతో డిగ్నిఫైడ్గా ఉన్నాయండి శారీస్ అన్ని కూడా. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. మీకు మా బార్డర్ వచ్చింది. అట్ the same time పళ్ళు చూసారా ఎంత గ్రాండ్గా ఇచ్చారు. ఏదన్నా మంచి బీడ్స్ కలెక్షన్ జ్యువెలరీ వేస్తే సూపర్గా ఉంటాయండి ఈ శారీస్. ఇదిగోండి blouse. This is the blouse. దీనిలో ఏమేమి కలర్స్ వచ్చాయో చూపిస్తాను, చూసేయండి. శారీ డీటెయిలింగ్గా ఒకసారి చూడండి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా ఎక్సలెంట్గా ఉంది. దీనిలో కలర్స్ చూపిస్తాను చూడండి. అన్ని లైట్ కలర్సే అండి. లైట్ కలర్సే సూపర్గా ఉన్నాయి. శారీస్ అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి. ఓకేనా? ఇంకా నేను మీకు లుక్ చూస్తుంటే అర్థమైపోతుంటుంది. బ్లూ కలర్ అండి. నెక్స్ట్ వన్ ఆరెంజ్ కలర్ అండి. చాలా బాగుంది. లేదా పీచ్ కలర్, ఎనీథింగ్ సూపర్గా ఉన్నాయి. శారీస్ అన్నీ సూపర్గా ఉన్నాయండి. Next green colour.
ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్ అన్నీ, సూపర్గా ఉన్నాయి. నచ్చితే కనుక ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ పిన్ చేసి పెట్టండి, నేను షిప్పింగ్ అనేది చేస్తాను. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి మన దగ్గర 80 రూపీస్ అండి. ప్రైస్ వచ్చేసి వీటి ప్రైస్ 899 ప్లస్ షిప్పింగ్. ఆర్డర్ చేయాల్సిన నెంబర్ 6302054589. ఓకేనా? Thank you so much. Okay అండి, ఎస్టర్డే యాక్చువల్గా వీడియో కంటిన్యూ చేద్దాం అనుకున్నాను, బట్ లైవ్ చేసేసరికి టైం అయిపోయింది. సో అందుకని మా 2 శారీస్లో ఉంటానన్నమాట. అందుకని మీకు డౌట్ రావచ్చు అని ముందుగానే చెప్తున్నాను. ఇది నెక్స్ట్ డే షూట్ చేస్తున్నానండి. ఓకే, ఇవి వచ్చేసి బాందిని శారీస్. బాందిని శారీస్ అండి, సూపర్గా ఉన్నాయి శారీస్. ఒక్కసారి ఓవరాల్ డీటెయిల్ లుక్ చూడండి. శారీస్ ఆల్రెడీ షార్ట్స్లో అప్లోడ్ చేసి ఉంటాను, ఒకసారి ఓవరాల్ లుక్ చూడండి. శారీ పళ్ళు చాలా బాగుంటుందండి. Cloth bandhani cloth, design bandhani, fabric also స్మూత్గా ఉంటుందండి. బ్రాండ్ వచ్చేసి యాపిల్ బ్రాండ్ శారీస్ అండి. మీకు యాపిల్ బ్రాండ్ అంటే ఐడియా ఉంటుంది. యాపిల్ బ్రాండ్ శారీస్ చాలా క్వాలిటీ ఉంటాయి అన్నమాట. ఓకేనా? దీనిలో అవైలబుల్ కలర్స్ చూపిస్తున్నా, చూసేయండి. పింక్కి గ్రీన్ కలర్ బోర్డర్ వచ్చిందండి. పింక్కి గ్రీన్ కలర్ బోర్డర్ ఇలా వేస్తున్నా, చూసేయండి. నెక్స్ట్ ఇది వచ్చేసి సెల్ఫ్ కలర్ అండి, సెల్ఫ్ ఉంటుంది అనమాట. బ్లౌజ్ కూడా ఇక మనకి బుటీస్ వస్తుంది, బ్లౌజ్ కూడా బుటీస్ వస్తుందండి. ఇది కూడా అంతే, శారీ రన్నింగ్లోనే ఉంటుంది, పింక్ కలర్ బ్లౌజే వస్తుంది. దీనికి కూడా అంతే, శారీ రన్నింగ్లోదే వస్తుందండి. దీనికి కూడా ఒకసారి చూపిస్తాను, వీలు ఉంటుందో లేదో తెలియదు, ఆఫ్ చేయండి మీరు లేకపోతే కొంచెం. ఈ శారీ యొక్క బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఇలా సెల్ఫ్ కలర్లోనే మనకి బోర్డర్ కలర్ ఉంది కదా, ఆ కలర్లోనే బ్లౌజ్ వస్తుంది. డిజైన్ ఏమో ఇలా వస్తుంది అనమాట. చూపిస్తా చూడండి సెల్ఫ్ కలర్లో ఎలా వస్తుందో. ఒకసారి శారీ ఓవరాల్గా ఓపెన్ చేస్తున్నాను, చూసేయండి. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు మనకి కట్ వర్క్ వస్తుందండి. ఇక్కడ కట్ వర్క్ వచ్చేసి మిర్రర్ వర్క్ వస్తుంది. చాలా బాగుంటుంది శారీ, కట్టుకుంటే లుక్ సూపర్గా ఉందండి. చాలా మంది గుడ్ రివ్యూస్ ఇచ్చారు ఈ శారీస్కి. ఓకేనా? యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి. బట్ మనకి 2K అయిన సందర్భంగా నేను 20% ఆఫ్ ఇస్తున్నాను. అంటే 600 రూపీస్ పడుతుంది శారీ. 750కి 20% ఆఫ్ అంటే 150 అనేది లెస్ అవుతుందండి, 600 పడుతుంది. త్వరగా ఆర్డర్ చేసుకోవాలండి, ఎందుకంటే నేను ఆఫర్ పెట్టాను కాబట్టి మళ్ళీ ఉండకపోవచ్చు. ఆఫర్ ఉంటే ఎక్కువగా యూటిలైజ్ చేసుకుంటారు కదా అందరూ, అందుకని. ఓకేనా? Sari overall look and blouse కూడా చూపిస్తాను. వచ్చేసి ఇది సెల్ఫ్ ఉన్న వాటికి అన్నీ ఇలానే వస్తాయండి, సెల్ఫ్ కలర్లోనే వస్తుంది blouse. Okay, one more colour అండి. ఇది వచ్చేసి కుంకుమ కలర్ అండి, కుంకుమ కలర్లో ఉంటుంది, చాలా బాగుంటుంది శారీ. ప్రైస్ వచ్చేసి 750 అండి. బట్ ఇప్పుడు మనకి 2K అయిన సందర్భంగా ఆఫ్ ఇస్తున్నాను అనమాట, 20% ఆఫ్ ఇస్తున్నాను. యూటిలైజ్ చేసుకోండి ఆఫర్ని. ఓకేనా? Total 5 colours available, 3, 4 and 5. This colour and this colour అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. ఆర్డర్ చేయాల్సిన నెంబర్ 6302054589. Thank you. Okay అండి, one more beautiful collection, daily wear sarees లేదా మీరు ఆఫీసులకు వెళ్ళే వాళ్ళైతే శారీస్ యూజ్ చేసే వాళ్ళకైతే మటుకు బెస్ట్ కలెక్షన్. మీకు ఇలా సాటిన్ బోర్డర్ వస్తుంది, సూపర్గా ఉంటుందండి. శారీస్ మట్టుకి వెరీ స్మూత్గా ఉన్నాయి, డైలీ వేర్కి పర్ఫెక్ట్ అనమాట, సూపర్గా ఉంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి, pallu part. And this is the blouse. Blouse వచ్చేసి ఈ విధంగా ఉంది బ్లౌజ్. చాలా బాగున్నాయండి శారీస్. ఓకేనా? దీనిలో కలర్స్ ఏమేమి అవైలబిలిటీ ఉన్నాయో ఒకసారి చెక్ చేయండి. Blue colour, green and light green అండి. Rama green, light green, blue colour, at the same time purple. ఇవన్నీ కూడా ఇంగ్లీష్ కలర్స్ అండి, చాలా బాగున్నాయి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆర్డర్ పెట్టేసుకోండి. ఆర్డర్ చేయాల్సిన నెంబర్ 6302054589. 20% ఆఫ్ ఉంటుందండి. ఓన్లీ 2K సందర్భంగా ఇస్తున్నాను ఈ ఆఫరు, అందరూ యూటిలైజ్ చేసుకోవాలి. ఓకేనా? చాలా బాగుంది. Next collection. Okay అండి, ఈరోజు lucky draw give away winner ఎవరో చూసేద్దాం, మీరు కూడా రండి చూసేయటానికి. అందరూ కూడా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి అండి. ఇగో ఈ వీడియోకి మనం ఇప్పుడు గివ్ అవే తీసేది. షేర్ కొడితే మనకి కాపీ లింక్ వస్తుందండి. కాపీ లింకు కాపీ చేశాను. At the same time YouTube comment పిక్కర్లోకి వెళ్ళిపోయాను అనమాట. దీనిలో పేస్ట్ చేయాలి లింక్ని. లింక్ని పేస్ట్ చేశాను. ఇక్కడ వీళ్ళు ఒక సమ్ ఇస్తారు, అది సాల్వ్ చేయాలి. 8 + 6 14 వచ్చేసి 145 అండి. బట్ లైక్స్ అయితే మటుకి 51 50 ఉన్నాయి. ఒక్కొక్కళ్ళు
ఒక్కొక్కళ్ళు 2-3 కామెంట్స్ పెడుతున్నారండి. బట్ 1 లైక్ 1 కామెంట్ చాలండి. బట్ ఇప్పుడు పెట్టే వీడియోకి మటుకే 100 లైక్స్ వస్తేనే గివ్ అవే ఇస్తానండి. చూద్దాం ఎవరు వస్తారు. Who is the lucky winner for 2K celebrations?
శ్రీ నాగశ్రీ గారండి. Congratulations madam. Once again thank you అండి శ్రీ నాగశ్రీ గారు. అందరూ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. ఎక్సలెంట్ జుమ్మిచ్చు శారీ పెట్టాను, ఓకేనా? అందరూ పార్టిసిపేట్ చేయండి.
Our next collection అండి, కాటన్ శారీస్. ఫ్యాబ్రిక్ వచ్చేసి మలై కాటన్ అండి. సూపర్గా ఉన్నాయి. జెరీ వచ్చిందండి మనకి బోర్డర్లో. జెరీ వచ్చేసరికి లుక్ అనేది సూపర్గా ఉంది. చూడండి ఒకసారి క్యాట్లాగు. ఇప్పుడు బ్లౌజ్ అది చూపిస్తాను. This is the blouse అండి. ఈ శారీకి బ్లౌజ్. శారీ ఆల్ ఓవర్ చూపిస్తాను, చూసేయండి. ఎక్సలెంట్గా ఉందండి. గ్రే కలర్ అండి. శారీ కలర్ వచ్చేసి గ్రే కలర్, సూపర్గా ఉంది. ఇదిగోండి పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు అలా జరీ రావటాన చాలా బాగున్నాయండి శారీస్. మలై కాటన్ ఎంత స్మూత్గా ఉన్నాయి. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఇలా ఉంటుంది, ఓకేనా? శారీ ఆల్ ఓవర్ వచ్చి ఇలా ఉంటుందండి. At the same time pick కూడా పెడుతున్నా చూడండి. శారీ మీద ఎంత బాగుందో చూడండి మీరే, ఓకేనా? Our next sari next colour అండి, గ్రీన్ విత్ బ్లూ కలర్ కాంబోలో ఉంది. ఈ శారీ కూడా చాలా బాగుంది అనమాట. గ్రీన్ విత్ బ్లూ కలర్, ఓకేనా? This is the పళ్ళు అండి, పళ్ళు పార్ట్. అండ్ శారీ బ్లౌజ్ వచ్చేసి ఇది. శారీ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. శారీ ఓవరాల్ లుక్ కూడా చూపిద్దాం. శారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది అనమాట. శారీ ఓవరాల్గా ఇలా ఉందండి. అండ్ శారీ పిక్ చూడండి ఒకసారి, ఓకేనా? ఇది నేను రివర్స్లో వేసానండి, అటు డౌన్కు ఉండాలి. ఒకసారి తిప్పుతాను ఉండండి శారీని. లుక్ అనేది ఇప్పుడు చూసేయండి. This is the blouse. సూపర్గా ఉంటుందండి శారీస్ అన్నీ కూడా
చాలా బాగున్నాయి.
ఫ్యాబ్రిక్ వచ్చేసి మలై కాటన్. ప్రైస్ వచ్చేసి 799, 799, ఓకేనా? Next colour, one more colour అండి. ఇది మనకు బాందినీలో వచ్చింది, చాలా బాగుంది. Malai cotton. This is the pallu. Zari రావటాన ప్రతి ఒక్కసారి సూపర్గా ఉందండి. సూపర్గా ఉంది collection. And this is the blouse. దీని బ్లౌజ్ అనమాట. రివర్స్ చేసి చూపిస్తాను. This the pic, sari pic. మీకు శారీ పిక్ ఉంటే క్లారిటీ ఉంటుందని చెప్పేసి నేను శారీ పిక్ కూడా చూపిస్తున్నానండి. ప్రైస్ ఆల్సో రీజనబుల్ ప్రైస్ అండి, 799 ఓన్లీ. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ పెట్టేసుకోండి. ఆర్డర్ చేయాల్సిన నెంబర్ 6302054589. మలై కాటన్ అండి. తీసుకువెళ్ళిన వాళ్ళు గుడ్ రివ్యూస్ ఉన్నాయి, ఓకేనా?
పోతున్నాయని ఓపెన్ చేయట్లేదండి. ఇక్కడ మీకు పిక్లో తెలుస్తుంది చూడండి శారీ అనేది ఎలా ఉంటుందో. ఓకేనా? నచ్చితే కనుక ఓపెన్ పిక్ పెట్టమంటే అప్పుడు పెడతాము. ఇది వచ్చేసి ఎల్లో కలర్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా బుటీస్ వచ్చి మనకి జరీ వస్తుంది అనమాట. సూపర్గా ఉంటుంది. గోల్డ్ జరీ వస్తుందండి ఎవ్రీ శారీకి. నెక్స్ట్ వన్ కలర్ అండి, బచ్చల పళ్ళు కలర్ అనమాట. ఇది వచ్చేసి శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ డిజైన్ వచ్చేసి చిన్న చిన్న బుటీస్ వచ్చి జరీ వీవింగ్ వచ్చిందండి. సూపర్గా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయండి. Don't miss out. చాలా చాలా బాగున్నాయి. మలై కాటన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఎక్సలెంట్గా ఉన్నాయి. అందులోనే మనం 2K offer పెట్టాము. ఓన్లీ ఈ వీడియో రిలీజ్ అయ్యేసరికి ఈవినింగ్ అవుతుంది కాబట్టి మీకు వీడియో చూసే వాళ్ళకి ఇంకో 2 డేస్ ఎక్స్టెన్షన్ అండి. అంటే ఈరోజు మండే కాబట్టి వెన్స్డే వరకు ఉంటుందండి ఈ ఆఫర్. ఓన్లీ వెన్స్డే వరకు ఉంటుంది అంతే. వెన్స్డే వరకు ఉన్నదాన్ని యూటిలైజ్ చేసుకోండి అంతే. మళ్ళీ సేమ్ మేడం మీరు ఎందుకు ఎవరు 20% ఆఫ్ అంటే ఇవ్వనండి. ఇది నా హ్యాపీనెస్ కోసం, నాకు 2K subscriber అయ్యారు కాబట్టి ఇస్తున్నాను ఈ ఆఫర్ అనేది. యూటిలైజ్ చేసుకోవాలనుకుంటే యూటిలైజ్ చేసుకోండి, తర్వాత మట్టుకు ఉండదండి ఈ ఆఫర్. ఓకేనా? నెక్స్ట్ కలర్ చూద్దాం. నెక్స్ట్ కలర్ అండి, మనకి ఫ్లవర్స్ థీమ్తో వచ్చింది. ఈ కలర్ వచ్చేసి జరీ బోవింగ్ వచ్చింది, లెహరియా డిజైన్ వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి లెహరియా అండి. ఒకసారి శారీ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మనకి పళ్ళులో కూడా ఇలా లెహరియా డిజైన్ వస్తుందండి. బ్లౌజ్ కూడా లెహరియా డిజైన్ వస్తుంది. సూపర్గా ఉంది శారీ మటుకు సూపర్గా ఉంది. నచ్చితే take a screenshot. Next colour, next collection అండి. ఇది ఆరెంజ్ అయితే కాదండి, ఫుల్ ఆరెంజ్ కలర్ అయితే కాదు, బర్గండీ కలర్ అంటారు కదా, బర్గండీ కలర్ కాంబోలో ఉంది. బట్ పిక్లో వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్ లాగా కనిపిస్తుంది. ఓకేనా? బ్లాక్ కాంబోతో వచ్చింది శారీ మట్టికి ఎంత బాగుందో అండి, అసలు ఎక్సలెంట్గా ఉంది. బ్లాక్ కాంబినేషన్ ఇష్టపడే వాళ్ళు మట్టుకి అన్డౌటెడ్లీ పిక్ చేసుకోవచ్చు ఈ శారీని. సూపర్గా ఉంది శారీ. ప్రైస్ వచ్చేసి 799 అండి. 3 డేస్ వరకు మాత్రము అయితే, వెన్స్డే అంటే బుధవారం వరకు అయితే మాత్రమే ఈ ఆఫర్ అనేది ఉంటుంది. 799లో 20% ఆఫ్తో ఇస్తాను. ఎప్పటి వరకు? ఓన్లీ బుధవారం వరకు మాత్రమే అండి. మళ్ళీ తర్వాత వచ్చి మేడం ఇస్తారా ఆఫర్ అంటే మట్టుకి నేను ఇవ్వనండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఓకేనా? అదే మట్టుకు మైండ్లో పెట్టుకోవాలి మీరు. ఓకేనా? నెక్స్ట్ కలర్ అండి, గ్రీన్ కలర్తో ఉంది. గ్రీన్ విత్ రెడ్ కలర్ కాంబోలో ఉందన్నమాట శారీ వచ్చేసి. This is the pallu. పళ్ళు అండి. గ్రీన్ మ్యాట్లో కలిసిపోద్దని దీన్ని ఓపెన్ చేస్తున్నాను. పళ్ళు అనమాట ఇది. అండ్ ఓవరాల్ శారీ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఓవరాల్ శారీ ఇలా ఉంటుందండి. అజరక్ ప్రింట్స్ అండి, ఇవన్నీ కూడా అజరక్ ప్రింట్స్. అజరక్ ప్రింట్స్ ఇప్పుడు మామూలు ట్రెండింగ్లో లేవు, సూపర్ ట్రెండింగ్లో ఉన్నాయి. ఓకేనా? శారీ పిక్ కూడా ఒకసారి చూపిస్తాను, చూసేయండి.
నచ్చితే take a screenshot. Next colour beautiful blue colour. ఇది కూడా అజారక్ ప్రింట్స్ వచ్చినాయండి. దీని మీద కూడా బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంది. శారీ ఓవరాల్ పిక్ చూడండి ఒకసారి, ఇలా వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేసి 799 అండి. Up to 20% off, up to only బుధవారం వరకు, వెన్స్డే వరకు మాత్రమే. Next colour beautiful grey colour అండి. గ్రే కలర్లో సూపర్గా ఉంటాయండి కాటన్ శారీస్. ఎప్పుడు కూడా లైట్ కలర్స్, కలర్ ఉన్న వాళ్ళు కట్టినా కలర్ లేని వాళ్ళు కట్టినా కూడా అఫీషియల్స్గా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంది శారీ. ఒకసారి క్యాట్లాగ్ పిక్ చూడండి. మీ క్యాట్లాగ్ పిక్స్ చూస్తే అర్థమవుతుంది అని చెప్పేసి ప్రతిదానికి నేను క్యాట్లాగ్ పిక్ చూపిస్తున్నానండి. లుక్ ఆఫ్ శారీ అనేది తెలిసిపోతుందని. ఓకేనా? జెరీ వీవింగ్ రావడం వల్ల ప్రతి ఒక్క శారీ ఎక్సలెంట్గా ఉందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మలై కాటన్. ఇంకొక కలర్ ఉంది, దాన్ని కూడా చూపిస్తాను చూడండి. ఈ మలై కాటన్లో లాస్ట్ శారీ అండి. మనకు బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. పళ్ళు వచ్చేసి ఇలా ఉంది, బ్లూ కలర్లో ఉందండి. శారీ మొత్తం కూడా మనకి లైక్ కుంకుమ కలర్ అండి. కుంకుమ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ అనమాట. లేదా మెరూన్ కలర్, మెరూన్ కలర్ కాంబోలో ఉంది. సూపర్గా ఉంది శారీ. బ్లౌజ్ ఒకసారి చూపిస్తా చూసేయండి. ఇదిగోండి, this is the blouse and overall pic అనమాట. శారీ యొక్క పిక్ ఇది. చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 799. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బుధవారం వరకు మాత్రమే అయితేనేమో 20% ఆఫ్ ఉంటుంది, లేదా యథావిధి ప్రైస్ లేండి. యూటిలైజ్ చేసుకునే వాళ్ళు 2 డేస్లో ఆఫర్ని యూటిలైజ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరికైనా కాటన్ శారీస్ నీట్ ఉంటే ఇంత తక్కువకి మార్కెట్లో మీరు ఎక్కడ ఎంక్వైరీ చేసినా దొరకవు, చూసుకోండి. అండి ఇంకా అయిపోయింది, చూపించండి.